ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. నేడు అనేక మంది జీవితాల్లో ఎవడు గొప్పవాడు అనేటువంటి వాదము వినబడుతుంది. ఎవడు గొప్ప, దేన్ని బట్టి గొప్ప? మనుషుల దృష్టిలో కొంతమంది గొప్పవారు, దేవుని దృష్టిలో మరి కొంతమంది గొప్పవారు. నేను గొప్పవాడను కావాలి అనే ఆశ, ఆలోచన ప్రతి మనుషుని జీవితంలో ఉంది. అయితే ఎవడు గొప్పవాడు? క్రీస్తునందు విశ్వాసముంచిన నీవు, దేవుని సంఘములో చేర్చబడిన నీవు ప్రభు దృష్టికి గొప్పవాడు కావాలి అని అంటే ఏం చేయాలి, ఎలాగుండాలి? దేవుని వాక్యం ఈ విధంగా చెబుతుంది. చూడండి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదివితే, తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టెను. ఎవడు గొప్ప అనేటువంటి వివాదం సంఘాల్లో ఏలుబడి చేస్తుంది. అయితే దీనికి దేవుడు చెప్పినటువంటి పరిష్కారం, సమాధానం ఏమిటంటే, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో చెప్పబడింది. మీరైతే అలాగూ ఉండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను అని ప్రభువే చెప్పినటువంటి మాట. దేవుని సంఘములో నువ్వు గొప్పవాడు కావాలి అంటే నీ ధనాన్ని బట్టి, నీ హోదాను బట్టి గొప్పతనం రాదు. నీవిచ్చే కానుకలను బట్టి గొప్పతనం రాదు. నీవు గొప్పవాడు కావాలి అనంటే నీవు చిన్నవాని వలె కావాలి. నీవు గొప్పవాని కావాలి అనంటే నువ్వు పరిచారకునివి కావాలి. దేవుని వాక్యం చెబుతుంది కదా, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. దేవుని సంఘములో ఎందుకు వివాదం? నువ్వు గొప్పవాని కావాలని ఎందుకు వివాదం? నువ్వు గొప్పవాడు కావాలంటే దేవుడిచ్చినటువంటి వాక్యం, దేవుడు చెప్పిన ఒక చిన్న సూత్రం ఏమిటంటే, నిన్ను నీవు తగ్గించుకో, నువ్వు పరిచారకుని వలె మారు అని అన్నాడు. పరిచర్య చేసే ఆలోచన నీకుందా? దాసునిగా ఉండవలసిన ఆలోచన నీకుందా? తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని ప్రభు చెప్పినటువంటి మాటకు లోబడటానికి ఇష్టపడతావా? అయితే నువ్వు గొప్పవాడు అవుతావు. మనస్సు ఆత్మయందు నలిగిపోయినదై ఉండాలి. అనగా ఆత్మలో దీనత్వం కలిగిన వాడు మాత్రమే ప్రభు దృష్టిలో గొప్పవాడు. హోదాను బట్టి కాదు, స్థితిగతులను బట్టి కాదు. దేవుని సంఘంలో హెచ్చించబడాలి, దేవుని దృష్టికి గొప్పవాడు కావాలంటే నీవు పరిచారకునివి కావాలి అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ ఒక చిన్న సూత్రం మనం గుర్తుంచుకుంటే, ఈ చిన్న మాట మన మనసులో ఉంచుకుంటే మనం ప్రభు దృష్టికి గొప్పవారం అవుతాం. పరిచారకుని మనసుందా? దీనుని మనసుందా? దాసుని మనసుందా? అయితే నీవే దేవునికి దృష్టిలో గొప్పవాడు. నీ స్థితిని బట్టి కాదు, కానుకలను బట్టి కాదు, నీ హోదాన్ని బట్టి కాదు, నీ డబ్బును బట్టి కాదు. ఆ సంగతిని గుర్తుంచుకొని దేవుని సంఘములో నిన్ను నీవు తగ్గించుకొని జీవితాన్ని సంపూర్ణంగా ప్రభునకు అప్పగించుకొని గొప్పవాడు కావాలి అని ప్రేమతో మనవి చేయుచున్నాము.